నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం అని చెప్తే అందరు కూడా ఖమ్మంలో ఉన్నాయనుకుంటున్నారు కార్లు. నేను ఏ కారు కూడా ఖమ్మం అయితే తీసుకురానండి. ఢిల్లీ నుంచే డైరెక్ట్గా ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకైతే ఇప్పిస్తాను. కమిషన్ తీసుకొని ఇరవై వేల రూపాయలు ఎవరికైనా సరే ఇక్కడ నుంచి బై రోడ్ కానీ కంటైనర్ కానీ పంపిస్తూ ఉంటాను నేను. ఏ బండి కూడా నేను సొంతంగా డబ్బులు పెట్టి పర్చేజ్ చేయనండి. నేను ఏ రేటుకి అయితే కొనుక్కుంటానో అదే రేటుకి మీకు ఇప్పించి మీ దగ్గర అయితే కమిషన్ తీసుకుంటాను. ఖమ్మంలో నాకు ఎటువంటి గ్యారేజ్ లేదు, ఏది లేదండి. నేను డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఇప్పిస్తాను. నేను ఓన్లీ ఢిల్లీ బండ్లే అమ్ముతూ ఉంటానండి. ఢిల్లీ, హర్యానా, యూపీ, పంజాబ్ బండ్లే అమ్ముతూ ఉంటాను. రైట్, ఇంకా ఈ బండి అయితే ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova Crysta two point four G variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి మోడల్ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి, two thousand twenty one model, first owner vehicle. ఇంకా బాడీ పరంగా బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం అరవై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. అరవై వేలకి నైంటీ పర్సెంట్ ఎట్లా అని కొంతమంది డౌట్ రావచ్చు. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారండి. మేబీ నాకు తెలిసి స్టెప్నీ టైర్ బండితో పాటు వచ్చిందే ఉంది. టైర్లు అయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. డీజిల్ బండి, manual gears, seven seater vehicle. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, బిఎస్ సిక్స్ ఇంజన్ అనేది, two thousand twenty one first owner vehicle. దీనికి ఇన్సూరెన్స్ అయితే మొన్ననే, అంటే నైన్త్ మంత్ బండిది, మొన్ననే రీసెంట్గా అయితే ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. ఎవరైనా తీసుకుంటే థర్డ్ పార్టీ కానీ ఇన్సూరెన్స్ అయితే చేసుకోవాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇది two thousand twenty one model కాబట్టి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, మీకు క్లియర్ కనబడుతుందో లేదో. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదండి. అరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇది two thousand twenty one model కాబట్టి లోపల వుడ్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. మాన్యువల్ ఏసీ సిస్టమ్ అయితే ఉంటుందండి, మాన్యువల్ గేర్స్. ఎక్కడ కూడా రస్టింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదు, ఆల్ క్లియర్ ఉంది బండి అయితే. Two point four G locks కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సెవెన్ సీటర్ వెహికల్, సీట్లు కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేవండి, అంత క్లియర్గా ఉంది.
బానెట్ ఓపెన్ కరే భయ్యా. ఇవి బ్యాక్ టైర్లు, నాలుగు టైర్లు కూడా ఒకటే కండిషన్లో అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇది క్రోమ్ ఫినిషింగ్ ఇచ్చాడు, బాగుంది. ఇది చాలా అంటే చాలా బాగుందండి. మీరు వీడియోలో కంటే లైవ్లో ఇంకా చాలా బాగుంది లుక్ అది. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. స్క్రాచ్ మార్కింగ్స్ తోటి ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. సీల్డ్ ఇంజిన్ ఎట్లా ఉందో అలాగైతే ఉంది. కేవలం అరవై వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇది మట్టితోటి ఉంది. ఇంకా ఎటువంటి క్లీనింగ్ కానీ, వాటర్ తోటి కడిగేయటం కానీ, డీజిల్తో కడిగేయటం కానీ ఏమీ చేయలేదు. ఎలా ఉందో అలాగే చూపిస్తున్నాను మీకు. మనకు ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova Crysta two point four G variant తోడా pass Toyota Innova Crysta two point four G variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్. అరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఆల్ ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా ప్లీజ్ రీప్లేస్ లేదు. మొత్తం బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి మోడలు. దీనికి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే పదహారు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎవరైనా తీసుకుంటే టయోటా బండ్లు అంటేనే బంగారంతో సమానం మరి. ఇక దీన్ని ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఓకే సార్, మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. బంపర్స్ తప్ప ఎక్కడ కూడా టచ్ అప్ అనేది లేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది. ఓకే సార్, పదహారు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Thank you.